శ్రీరామ్ చినబాబు రాజకీయ మేధావి. జగ్గయ్యపేట చుట్టుపక్కల ప్రాంతాల్లో మాస్ ఫాలోయింగ్ ఉన్న ఏకైక లీడర్. ప్రత్యర్థి పార్టీలో ఉన్న వారిని సైతం సన్నిహితంగా ఉండి ఆయన రాజకీయ చదరంగంలో పావులుగా వాడుకునే తత్వం. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా ఆయన ప్రయాణం మాత్రం గెలుపుగోటి తన్నే విధంగా ఉంటుంది. ప్రత్యర్థి లోపాలను కూలంకషంగా పరిశీలించి ఆ లోపం నా దగ్గర లేదు అన్న విషయం ప్రజలకు ప్రత్యక్షంగా చూపించగలిగే సత్తా ఉన్న నాయకుడు. ఆయన గెలుపుకు కారణం ప్రత్యర్థి పార్టీ నిర్లక్ష్యం చేసిన అంశాలే. ప్రత్యర్థి లోపాలను తనకు అనుకూలంగా మార్చుకొని రాజకీయంగా ఎదగటమే ఆయన లక్ష్యం. ప్రతి ఒక్కరితో సన్నిహిత సంబంధాలను కొనసాగించుకుంటూ వారి కష్టంలోనూ సుఖంలోనూ పాలు పంచుకోవటమే చినబాబు రాజకీయానికి పునాది. నాయకులైనా, సెకండ్ క్యాడర్ లీడర్ అయినా, ప్రజా క్షేత్రంలో చేసే పనులు ఏవైనా ఆయన కనుసన్నల్లోనే జరుగుతాయి. మరీ ముఖ్యంగా ఎవరు ఏ స్థానాన్ని ఎవరికి ఏ స్థానాన్ని కల్పించాలి, ఎవరు ఎక్కడ ఉంచాలో తెలిసిన వ్యక్తి శ్రీరామ్ చినబాబు. కరుడుగట్టిన శ్రీరామ్ చినబాబు అభిమానుల ద్వారా minute to minute ground reality తెలుసుకొని ప్రజానాడిని పసిగట్టి ఆ దిశగా ప్రయాణం చేసే తత్వం. ముప్పై సంవత్సరాల రాజకీయ దిగ్గజాన్ని ఎదుర్కొని గెలుపు గుర్రం ఎక్కేందుకు కీలక పాత్ర వహించిన నాయకుడు. ప్రత్యర్థులు కేసులు నమోదు చేసినా తన క్యాడర్ను కాపాడుకుంటూ తనను తాను రక్షించుకుంటూ పార్టీ బాధ్యతలను ఒక్కడే తన భుజస్కంధాలపై ఎత్తుకొని గెలుపు దిశగా పార్టీని నడిపించిన నాయకుడు. రాజకీయంలో స్నేహంగా మెలగటం, క్యాడర్తో సన్నిహితంగా ఉండటం, వారి కష్టాలను తీర్చటం, ప్రత్యర్థులపై ఎత్తులకు పై ఎత్తులు వేయటం, కనీస రాజకీయ పరిజ్ఞానం లేని వారిని సైతం రాజకీయాలలో కీరోలు వహించే విధంగా వారిని రాజకీయ నాయకులుగా తయారు చేసి పార్టీలను పార్టీని బలోపేతం చేయటంలో ఆయనకు ఆయనకు ఆయనే సాటి. ఇంతటి గొప్ప మాస్ ఫాలోయింగ్ ఉన్న నాయకుడు శ్రీరామ్ చిన్నబాబుకు మా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు.